ప్రియమైనటువంటి దేవుని వర్లరా, మనందరికీ తెలుసు, నాలుగు వందల ముప్పై సంవత్సరం వరకు బానిస బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలీయులను దేవుడు మోసెను పుట్టించి నాయకుడుగా నిలబెట్టి లక్షలాది మంది ప్రజలను ప్రియులారా దేవుడు కనాను దేశములో నడిపించడం జరిగింది. మోసె ద్వారా, యెహోషువ ద్వారా దేవుడైనటువంటి యెహోవా లక్షలాది మంది ఇశ్రాయేలీయులను కనాను దేశములో నడిపించడం అనేటువంటి జరిగింది. నడిపించినటువంటి దేవుడు ఇశ్రాయేలీయులను కొన్ని కట్టడాలు, కొన్ని నియమాలు ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథమందు మనము చూస్తాం. దేవుడు ఎందుకు ఇశ్రాయేలులను కొన్ని కట్టడాలు, కొన్ని రూల్సులు, ధర్మశాస్త్రం అనేటువంటిది ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ప్రియులరా, బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, దేయోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతారు అని దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలీయులను ధర్మశాస్త్రం ఇవ్వడం జరిగింది. కొన్ని కట్టడాలు, కొన్ని ఆజ్ఞలు, నియమ నిబంధనలు దేవుడిచ్చినట్లుగా బైబిల్ గ్రంథమందు మనం చూడగలుగుతాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, వ్యవసాయము ఎలా చేయాలి, పరదేశులను ఏ విధంగా చూడాలి, బీదలను ఏ విధంగా చూడాలి, వివాహాలు ఎలా చేసుకోవాలి, ఎవరిని చేసుకోవాలి, ఇవన్నీ కూడాను దేవుడు ఇశ్రాయేలీయులను కొన్ని కట్టడాలు, కొన్ని విధులు ఇచ్చినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. గొర్రెలను గురించి కానీ, మేకల గురించి కానీ, ఎద్దుల గురించి కానీ, గాడిదల గురించి కానీ దేవుడు బైబిల్ గ్రంథమందు రాయించాడు. వాటిని ఎలా చూడాలి, ఏ విధంగా చూసుకోవాలి అని దేవుడు కొన్ని కట్టడాలు, కొన్ని నియమాలు విధించినట్లుగా మనము ధర్మశాస్త్రమందు మనము చూస్తాం. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు ప్రియులారా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఐదు అధ్యాయము ప్రియులారా నాలుగు వచనము దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
నూర్చెడి యెద్దు మూతికి చిక్కము వేయకూడదు.
నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వెయ్యకూడదు. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వెయ్యకూడదు అన్నటువంటి మాట కనబడుతుంది. అందులో పుట్టినట్లో క్రింది భాగములో ఏమని వ్రాయబడి ఉంటుందంటే ప్రియులారా, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము వెయ్యకూడదు అన్నటువంటి మాట కనబడుతుంది.
చిక్కము వే
అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు లేదా నూర్చెడి ఎద్దు. ప్రియులారా, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, పంట మనమంతా కూడా కోసి సమకూర్చి కళ్ళములో మనం తీసుకొచ్చిన తర్వాత ప్రియులారా ఆ ధాన్యాన్ని మనము నూరుస్తాం.
ఏ విధంగా ధాన్యాన్ని నూరుస్తామంటే ప్రియులారా, ఎద్దులతో మనం ధాన్యాన్ని నూరుస్తాం. ఈరోజైతే చాలామంది ప్రియులారా కళ్ళములో ధాన్యాన్ని ఏ విధంగా నూరుస్తారంటే ప్రియులారా, కొంతమంది ట్రాక్టర్ల ద్వారా నూరుస్తారు, మరికొంతమంది ఆటోల ద్వారా కూడాను కళ్ళము త్రొక్కిస్తారు. ఎందుకంటే చేతికి పంట రావాలి. ఎక్కువ శాతం ప్రియులారా ఈరోజు ఎద్దులతో ఈరోజు కళ్ళము త్రొక్కిస్తూ ఉన్నారు, లేదా పంటని నూరుస్తూ ఉన్నారు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఏ ఒక్క ఎద్దులైతే కళ్ళము త్రొక్కుచున్నాయో ఆ ఒక ఎద్దు మూతికి చిక్కమనటువంటిది వెయ్యకూడదు అన్నటువంటి మాట కనబడుతుంది.
సుఖము సుఖం
కనుక ప్రియమైనటువంటి దేవుని వల్లారా, నూరిసెడి ఎద్దు మూతికి చిక్కమనటువంటిది మనము వెయ్యకూడదు. ఒకవేళ వేసినట్లయితే అది చాలా పాపం, అది మంచి పద్ధతి కాదు అని దేవుడు ప్రియులరా మరి ఇశ్రాయేలులను ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తాం. గనుక తింటూ పని చేయాలి. దేవుడు ఎందుకు నూరుసెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని ఇశ్రాయేలులను దేవుడు ఎందుకు ఆజ్ఞాపించాడు, ఈ యొక్క కండిషన్, ఈ యొక్క రూల్ ఎందుకు పెట్టాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు సామెతల గ్రంథములో ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము నాలుగు వచనం ప్రియులారా, ఎద్దులు లేని చోట గాది అందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత
ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు. ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి
విస్తారము వచ్చుబడి కలుగును.
కలుగును.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎద్దులు లేని చోట గాది అందు ధాన్యముండదు అన్నాడు. ఎద్దు బలము చేత విస్తారమైనటువంటి పంట లేదా ఫలము వస్తుంది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మూడు వచనములో కూడాను ఎద్దు గురించి దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటని రాయించి ఉన్నాడు.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిదన
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద
సొంతవాని దొడ్డి తెలుసుకొనును తెలుసుకొనును.
సొంతవాని దొడ్డిని తెలుసుకొనును. చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఎద్దు తన కామందు ఎరుగును అన్నటువంటి మాట కనబడుతుంది. ఎద్దు తన కామందు ఎరుగును అంటే అర్థమేంటంటే ప్రియులారా, ఎద్దు తన ఒక యజమానుడిని నెరుగును అన్నటువంటి మాట కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మీరు పశువుల్ని కానీ ఎద్దుల్ని కానీ మీరు విడిచిపెట్టినట్లయితే ఎక్కడో కొండల్లో, లోయల్లో, ఎక్కడో పంట పొలాల్లో గడ్డి మేసి ప్రియులారా తిరిగి తన ఒక యజమానుడి ఇంటికి తిరిగి వస్తాయండి. అవి మరిసిపోవండి, అది మరిసిపోవు. ఎంత దూరం వెళ్ళినను, వాటి చేత మీరు ఎంత దున్నినను, వాటి చేత మీరు ఎంత ఘోరంగా మీరు కళ్ళము త్రొక్కించినను, యజమానుడికి మాత్రము ఎద్దులు పశువులు మరవవు, యజమానుడి ఇంటికి తిరిగి వస్తాయండి. ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాయో ఆలోచించండి.
ఎంత విధేయత కలిగి ఉన్నాయో ఎద్దులు ఆలోచించండి ప్రియులారా. గనుక అటువంటి ఎద్దులను కళ్ళము త్రొక్కిస్తున్నప్పుడు కానీ, ధాన్యము త్రొక్కిస్తున్నప్పుడు కానీ నూరుసెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలీయులను ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు నాలుగు వచనములో నూరుసెడి ఎద్దుకు మూతికి చిక్కము పెట్టకూడదు, వెయ్యరాదు అని దేవుడు చెప్పాడే కదా. అదే సందర్భము మనకు క్రొత్త నిబంధన గ్రంథములో ప్రియులారా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయము తొమ్మిది నుండి పది వచనం చదవగలిగినప్పుడు ప్రియులరా అక్కడ అదే సందర్భము మనకు కనబడుతుంది.
కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు
కళ్ళము త్రుక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోసే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నదని దేవుడు ఎడ్ల కొరకు విసారించుచున్నాడా?
మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? కేవలం మన కొరకు దీనిని చెప్పుచున్నాడా?
కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా?
అవును, మన కొరకే ఈ మాట వ్రాయబడెను.
అవును, మన కొరకే కదా ఈ మాటలు వ్రాయబడిను. చాలమ్మ. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదు అధ్యాయము నాలుగు వచనములో ఉన్నటువంటి మాటని ప్రియులారా ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నాడు, లేదా ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోస ధర్మశాస్త్రమందు వ్రాయబడి ఉన్నది. మోస ధర్మశాస్త్రమందు ఎక్కడ వ్రాయబడి ఉన్నది అని ఆలోచించగలిగినప్పుడు ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదు అధ్యాయము నాలుగు వచనములో వ్రాయబడి ఉన్నది. గనుక కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు, చిక్కము వెయ్యరాదు అని చెప్తూ పౌలు గారు అంటున్నాడు, దేవుడు ఎడ్ల కొరకు విసరించుమన్నాడా లేదా మన కొరక అని చెప్తూ అవును ఇది మన కొరకే అంటున్నాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు అంటే ఎవరు అంటే సంఘము నడిపిస్తున్నటువంటి దైవ సేవకుడు. సంఘ కాపరి గురించి ఉద్దేశించి ఇక్కడ వ్రాయబడినటువంటి మాట. ఈరోజు ఏ సంఘ కాపరి అయితే భారము కలిగి బాధ్యత కలిగి సంఘము నడిపిస్తున్నాడో ఆ సేవకుడు నూరిసెడు ఎద్దు అన్నమాట. ఆ సేవకుడు ప్రిలరా కళ్ళము త్రొక్కుచున్నటువంటి ఒక ఎద్దుతో దైవ సేవకుడు పోల్చబడ్డాడు. ఏ సంఘానికైతే భారము బాధ్యత కలిగి దైవ సేవకుడు పరిసర చేస్తూ ఉన్నాడో, సంఘము నడిపిస్తూ ఉన్నాడో, ఆ సేవకుడు సంఘములు వస్తున్న రాబడి అనుభవించాలి.
సంఘములో వస్తున్నటువంటి కానుకలు అనుభవించాలి. కానీ ఈరోజు చాలామంది దైవ సేవకులకు పని చేయించుకుంటున్నారు, కానీ ప్రియులారా జీతం ఇవ్వలేకపోతున్నారు. దైవ సేవకుని సంఘములు వాడుకుంటున్నారు, కానీ దైవ సేవకుని ఒక పోషణ గురించి ఆలోచించలేకపోతున్నారు. దైవ సేవకుడికి ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో అక్కరలు ఉంటాయి. కానీ ఈరోజు దైవ సేవకుని ఒక అక్కరలు కానీ, దైవ సేవకుని ఒక కోరికల్ని కానీ, అవసరాల్ని కానీ తీర్చేటువంటి సంఘాలు నేటి క్రైస్తవ ప్రపంచములో కనుమరుగైపోతూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఏ దైవ సేవకులైతే సంఘము నడిపిస్తూ ఉన్నారో ఆ దైవ సేవకుడికి దయచేసి ఫ్రీగా మీరు వాడుకోకండి. మీ అవసరాలు తీర్చుకోవడానికి దైవ సేవకుల్ని మీరు ఎవరు కూడాను వాడుకోకండి. దైవ సేవకుడు దేవుని పని చేస్తూ ఉన్నాడు, సంఘములో పని చేస్తూ ఉన్నాడు. ఆ దైవ సేవకుని మూతికి మీరు చిక్కము కట్టినట్లయితే ఊపిరాడక కడుపు పొంగిపోయి ప్రియులారా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. గనుక దైవ సేవకులు ఉద్యోగాలు విడిచిపెట్టి వచ్చిన వాళ్ళు ఉంటారు, వ్యాపారం పక్కన పెట్టిన వాళ్ళు ఉంటారు, ఉన్నత చదువుల్ని పక్కన పెట్టి కేవలం సేవ మీద మాత్రమే ఆధారపడి భారము కలిగి బాధ్యత కలిగి ప్రియులారా ముందుకొచ్చిన తర్వాత అటువంటి దైవ సేవకుల మూతికి చిక్కము పెట్టకూడదు. చిక్కము ఏమాత్రం కూడా నువ్వు కట్టకూడదు. అది చాలా పాపం, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకము అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుడు ధర్మశాస్త్రంలో చెప్పింది కేవలము ఎడ్ల కొరకే కాదు, అది మన కొరకు అన్నాడు. అంటే ఎవరైతే పరిచర్య చేస్తూ ఉన్నారో ఆ సేవకులు గురించి దేవుడు ఆ విధంగా వ్రాయించడు అన్న సంగతి ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. కింది వాక్యాలు మనం చదవగలిగినప్పుడు ప్రియులారా, ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలు పాలు పొందుదునను ఆశతో త్రొక్కించవలెను.
ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందునను ఆశతో త్రొక్కించవలెను.
రైతు ఎద్దులతో దున్నుతున్నప్పుడు ఆయన ఆశతో దున్నుతాడు. ఎందుకు? దున్నడం వలన నా చేతికి పంట వస్తుంది అని ఆశతో ఒక రైతు దున్నుతాడు. అదేవిధంగా ప్రియులారా, పంట పండిన తర్వాత పంటని ప్రియులారా కోసి కళ్ళములు తీసుకొచ్చిన తర్వాత ప్రియులారా ఎద్దులతో ప్రియులారా కళ్ళము త్రొక్కిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా రైతు ఆశతో ఆయన కళ్ళము త్రొక్కిస్తాడు. ఎందుకంటే నా చేతికి పంట వచ్చేస్తుంది గనుక. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దయచేసి మీరు గమనించండి, కళ్ళము త్రొక్కుచున్నటువంటి ఎద్దు, నూరుసెడి ఎద్దు అంటే దైవ సేవకులు. ఆ దైవ సేవకులు ప్రియులారా మీరు ఇస్తున్నటువంటి పంట నుండి కానీ, మీరు ఇస్తున్నటువంటి సంపద నుండి కానీ, మీరు ఇస్తున్నటువంటి కానుకల నుండి కానీ దైవ సేవకులు స్వేచ్ఛగా తినాలి, స్వేచ్ఛగా అనుభవించాలి. మీరు ఇస్తున్నటువంటి ఆఫరింగ్ ఒక పాస్టర్ గారి అవసరాలు తీరాలి, పాస్టర్ గారి కడుపు నిండాలి, పాస్టర్ గారి కోరికలు నెరవేర్చబడాలి. అప్పుడే మీరు ప్రియులరా ఒక దైవ సేవకుడు మూతికి చిక్కము కట్టని వారుగా కనబడతారు. పనిచేస్తున్న వ్యక్తి తినడానికి త్రాగడానికి అధికారం ఉంది, అతనికి మీరు చెప్పడానికి రైట్స్ లేవు. కనుక అతను తింటూ దేవుని పరిచర్య చేయాలి. ఆ తింటుంది కూడాను కడుపు నిండాలి, తన అక్కరలు తన అవసరాలు తీరగలగాలి. ఆ విధంగా తింటూ దేవుని పరిచర్య చేయాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చివరికి మరొక మాటని మనము ధ్యానించి మనం క్లోజ్ చేద్దాం ప్రియులారా. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము పదిహేడు వచనం చదవండి అమ్మా. పదిహేడు వచనం.
బాగుగా పాలన చేయు
బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగాను చవలును.
చాలమ్మ. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, బాగుగా పాలన చేయు పెద్దలు అన్నటువంటి మాట వ్రాయబడింది. బాగుగా పాలన చేయు పెద్దలు అంటే మనకేమర్థమవుతుంది? దైవ సేవకులు అనబడిన వారు ఇక్కడ పెద్దలుగా పోల్చబడ్డారు. ఇక్కడ పెద్దలు అంటే ఎవరో కాదు, సంఘము నడిపిస్తున్నటువంటి సంఘ కాపారి, సంఘానికి వాక్యం బోధిస్తున్నటువంటి బోధకుడే పెద్దగా ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. అయితే ఎవరైతే సంఘానికి నడిపిస్తున్నారో వాళ్ళు ఎవరంటే పాలకులు. పాలకులు అంటే మనం ఏమనుకుంటామంటే ప్రియులారా, మన ఊరు సర్పంచ్ పాలకుడు అంటాం, లేదా ఒక నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు పాలకుడు అంటాం, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి పాలకుడు అంటాం. ఇంకా గట్టిగా మాట్లాడితే దేశ ప్రధాని పాలకుడు అంటాం. జీవం కలిగినటువంటి దేవుని సంఘానికి అసలు సిసలైనటువంటి పాలకులు ఎవరు అంటే ప్రియులరా, దైవ సేవకులే మీ పాలకులు. మరి అటువంటి పాలకుల్ని, అటువంటి పెద్దలను వాక్యమందు ఉపదేశమందు ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో, ఎవరైతే ప్రయాసపడుతున్నారో అటువంటి దైవ సేవకులకు రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచాలట. రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచాలి అంటే ఒక సర్పంచ్ కంటే ఎక్కువగా సన్మానించాలి, ఒక ముఖ్యమంత్రి కంటే ఎక్కువగా సేవకులను సన్మానించాలి, ఒక ప్రధానమంత్రి కంటే ఎక్కువగా దైవ సేవకుల్ని సన్మానించాలి, ఒక ఎంఆర్ఓ కంటే, ఒక కలెక్టర్ కంటే ప్రియులరా ఎక్కువగా దైవ సేవకులను సన్మానించాలి. ఎందుకంటే వారు మీకు పాలకులు, వారు సంఘానికి పెద్దలుగా ఉండి నడిపిస్తూ ఉన్నారు, వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడుతూ ఉన్నారు గనక వారికి సన్మానించాలి. మరి ఏ విధంగా సన్మానించాలి? సాల్వా కప్పాలా?
పూలదండ వెయ్యాలా? ఏ విధంగా సన్మానించాలో తర్వాత వాక్యం చదవండి ప్రియులారా.
ఇందుకు నూర్చెడి యెద్దు మూతికి చిక్కము వేయవద్దు వేయవద్దు అని లేఖనం చెప్పుచున్నది చెప్పుచున్నది మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
ఎందుకు నూరుసెడి ఎద్దు మూతికి చిక్కము వెయ్యకూడదు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు. సన్మానించడం అంటే అర్థమేంటో ఇక్కడ కనబడుతుంది. సాల్వ కప్పిన మాత్రాన సన్మానించడం కాదు, ఒక పూలదండ వేసిన మాత్రాన పాస్టర్ గారికి సన్మానించడం కాదు. సన్మానించడం అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, నూరుసిడి ఎద్దు మూతికి చిక్కము పెట్టరాదు, చిక్కము కట్టరాదు. అది సన్మానించడం అంటే. ఈరోజేమో నూరుసడి ఎద్దు మూతికి చిక్కము కట్టి మీరు సాల్వా కప్పిన ఏం ప్రయోజనము? పూలదండ మీరు మెడలు వేసిన ఏం ప్రయోజనం చెప్పండి? ఊపిరాడక కడుపు పొంగిపోయి పాస్టర్ గారు తన కుటుంబంతో తన భార్య పిల్లలు చచ్చిపోతూ ఉంటే ఈరోజు మీరు సాల్వ కప్పితే ఏం సన్మానము, పూలదండ వేస్తే ఏం సన్మానం చెప్పండి? సన్మానించడం అంటే దైవ సేవకుల మూతికి చిక్కము కట్టకుండా ప్రియులారా, సంఘములు రాబడితో దైవ సేవకులు స్వేచ్ఛగా అనుభవిస్తూ దైవ పరిసర చెయ్యడమే ప్రియులారా దైవ సేవకులకి సన్మానించడం. అలాగని చెప్తూ కిందికంటాడు ప్రియులారా, పనివాడు జీతానికి పాత్రుడు. పనివాడు జీతానికి పాత్రుడు. పనివాడు అంటే ఇంటికి పని మనిషి కాదు సుమా. పనివాడు అంటే పని చేసేవాడు. ఏ పని చేసేవాడు? దేవుని పని చేసేవాడు. పొలం పని చేసేవాడు కాదు, తోట పని చేసేవాడు కాదు, దేవుని పని చేసేవాడే పనివాడు. దేవుని వ్యవసాయములో పనివాడు, దేవుని పొలములో పని చేసేవాడు, జీవము కలిగినటువంటి దేవుని సంఘములో పనిచేసేవాడే దైవ సేవకుడు. ఆ దైవ సేవకుడికి జీతం ఇవ్వాలట. ఎందుకంటే పనివాడు జీతానికి పాత్రుడు.